నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో TDP, జనసేన, బీజేపీ కూటమి ఘన విజయం సాధించింది. కలిస్తే గెలుస్తాం, విడిపోతే ఓడిపోతాం అన్న సహకార స్ఫూర్తిని 2014 తర్వాత 2024లో రిపీట్ చేసింది. 144 స్థానాల్లో పోటీ చేసిన తెలుగుదేశం పార్టీ 130 స్థానాల్లో గెలిచింది. 21 సీట్లలో పోటీ చేసిన జనసేన 21 సీట్లను గెలుచుకుని 100% స్ట్రైక్ రేట్ సాధించింది. 10 అసెంబ్లీ సీట్లలో పోటీ చేసిన బీజేపీ 8 చోట్ల గెలిచి పర్వాలేదనిపించింది. ఇక లోక్సభ సీట్ల విషయానికి వస్తే కూటమికి ఈసారి 21 సీట్లు సాధించింది. 2019లో 22 సీట్లు సాధించిన జగన్ పార్టీకి 4 సీట్లు మాత్రమే వచ్చేలా చేయగలిగింది. అసలు ఓట్లు బదిలీ జరగదని, కూటమికి 50 సీట్లు కూడా రావని జగన్ వీర విధేయులు కూటమి పైన మాటల దాడికి ప్రయత్నించారు. ఎన్నో విధాలుగా జగన్ అండ్ టీం హేళన చేశారు. కూటమి ఎందుకు పనికిరాదని అవమానించారు. అయినా కూటమి నేతలంతా ఓర్పుతో అవమానాలను అధిగమించి అపూర్వ విజయాన్ని అందుకున్నారు. ఏపీ చరిత్రలో ఎవరి వల్ల సాధ్యం కాని విజయం కూటమి సొంతమైంది. ఏపీలో TDP అధినేత చంద్రబాబు, జనసేనాని పవన్ కళ్యాణ్, బీజేపీ గురించి వైసీపీ నేతలు ఎన్ని అవాకులు చవాకులు పేలారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. శ్రీకాకుళం జిల్లాకు చెందిన దువ్వాడ సీను, మంత్రులు ధర్మాన ప్రసాదరావు, నోటి దురుసు మంత్రిగా పేరున్న సీదిరి అప్పలరాజు, స్పీకర్ తమ్మినేని సీతారాం TDP పైన ఎన్ని విధాలుగా విమర్శలు చేశారో అందరికీ తెలిసిందే. వీరంతా ఘోర ఓటమి చవిచూశారు. విజయనగరం జిల్లాకు చెందిన మంత్రి బొత్స సత్యనారాయణ చంద్రబాబు పైన తీవ్ర ఆరోపణలు, అవహేళనలు చేశారు. జిల్లాలోని మొత్తం 9 నియోజకవర్గాల్లోనూ కూటమి ఘన విజయం సాధించింది. బొత్స స్వయంగా తన కంచుకోట లాంటి చీపురుపల్లిలో పరాజయం పాలయ్యారు. విశాఖ లోక్సభ నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన బొత్స సతీమణి ఝాన్సీ సైతం ఓటమి పాలయ్యారు. 2019లో TDP కి వచ్చిన 23 సీట్లు కూడా 2024లో రావని మంత్రి బొత్స అవహేళన చేశారు. కూటమి దెబ్బకు బొత్స ఫ్యామిలీ అంతా ఓటమి పాలయ్యింది. విశాఖ జిల్లా విషయానికి వస్తే విశాఖలో గుడివాడ అమర్నాథ్, మాజీ ఎంపీ ఎంవివి, అవంతి శ్రీనివాసరావు TDP పైన ఎన్ని విమర్శలు చేశారో లెక్కే లేదు. వారందరికీ ఓటర్లు కర్రు కాల్చి వాత పెట్టారు. తూర్పుగోదావరి జిల్లాలో అయితే ముద్రగడ పద్మనాభం, వల్లభనేని వంశీ, మద్దాలిగిరి, మంత్రి చెల్లబోయిన, దాడిశెట్టి రాజా, జక్కంపూడి రాజా, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, సిట్టింగ్ ఎంపీ మార్గాని భరత్, రాపాక వరప్రసాద్, పశ్చిమ గోదావరి జిల్లా తానేటి వనిత, కొట్టు సత్యనారాయణ, గంది శ్రీనివాస్, కారుమూరి నాగేశ్వరరావు, అబ్బయ్య చౌదరి, ఇలా ఒక్కరు కాదు ముగ్గురు కాదు 100 మందికి పైగా TDP జనసేన కూటమి పొత్తుపైన తీవ్ర విమర్శలు చేశారు.
మంత్రులు ఆర్కే రోజా, బుగ్గన రాజేంద్రనాథ్, అంజద్ బాషా, ఉషశ్రీ చరణ్, రాజన్న దొర, కాకాని గోవర్ధన్, అంబటి రాంబాబు, అనిల్ కుమార్ యాదవ్, విడదల రజని, ఆదిమూలపు సురేష్, మేరుగున నాగార్జున, పేరు నాని, జోగి రమేష్, కేతిరెడ్డి బ్రదర్స్, కన్నబాబు, కొడాలి నాని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, పెదిరెడ్డి రామచంద్రారెడ్డి, నారాయణస్వామి, కోన రఘుపతి ఇలా వైసీపీ నేతలంతా జగన్ కంటే ఎక్కువగా ఆడిపోసుకున్నారు. వీళ్ళందరికీ జనం మంచి ట్రీట్మెంట్ ఇచ్చారని సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. ఇక వైసీపీ సోషల్ మీడియా అనుకూల మీడియా చేసిన హడావిడి అంతా ఇంతా కాదు. జగన్ ఘోరంగా ఓడిపోతున్నా వైసీపీ పుంజుకుంటుందంటూ వారు బాగా ఊదారు. ఏపీ మీడియా అకాడమీ చైర్మన్ గా ఉండి రాజీనామా చేసి మళ్లీ సాక్షి మీడియాలోకి వచ్చిన Kommineni Srinivasarao, anchor Eshwar, TV9 Rajinikanth, Aha TV YNR, Venuswamy, Telugu popular టీవీలో జీవీఎల్ఎన్ ఆచార్యులు, అధికార భాషా సంఘం చైర్మన్ విజయ్ బాబు, విశ్లేషకుడు KS Prasad, anchor Shyamala Reddy, journalist Sai లాంటి జగన్ అనుకూల మీడియా ప్రముఖులకు ఎన్నికల ఫలితాలు షాక్ ఇచ్చాయి. వీళ్ళందరి నోళ్లు మూతపడ్డాయి. జగన్ మళ్లీ సీఎం అవుతారంటూ వీళ్ళు ఎంతగానో నోరు చించుకున్నా ఓటర్లు మాత్రం వాళ్ళు ఈవీఎం బటన్ నొక్కి జగన్కి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు. ఒక్క గెలుపు ఇలాంటి 100 మందికి బుద్ధి చెప్పిందనే చెప్పాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 70Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100Kలో నిలబెట్టాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.